మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఒకవైపు allu arjun అరెస్టుకి రంగం సిద్ధమవుతుంది అనే వార్తలు మనం వింటున్న వేళ, అరెస్టు కాకుండా తనదైన ప్రయత్నాన్ని allu arjun మొదలుపెట్టాడా? రెడ్డి లాబింగ్కి తెరదీపాడా? వాళ్ళ మామ ద్వారా ప్రయత్నాలు చేస్తున్నాడా? విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
ఒకవైపు allu arjun అరెస్ట్ అవుతాడనే వార్తను మనం వింటున్నాం. కానీ అరెస్టు కాకుండా తప్పించుకోవడం కోసం ఒక రెడ్డి లాబింగ్కి తెరలేపాడు. వాళ్ళ మామ ద్వారా ఏదో లాబింగ్ చేస్తున్నాడు. వాస్తవానికి వాళ్ళ మామ బీఆర్ఎస్ పార్టీ, కానీ కోమటిరెడ్డి వెంకరెడ్డితో భేటీ అయ్యాడు అని సమాచారం ఉంటుంది. ఏంటి ఈ లాబింగ్, ఎందుకు చేస్తున్నారు?
రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఈ allu arjun సంబంధించిన ఇష్యూ మీద తన చిత్తశుద్ధిని, తన పాలనా చిత్తశుద్ధిని, తన పరిపాలనా చిత్తశుద్ధిని, తన పోలీస్ వ్యవస్థ చిత్తశుద్ధిని చాటుకోవాలంటే, నిజాయితీగా పనిచేస్తుందని సమాజానికి, తెలంగాణ ప్రజలకు తెలపాలంటే ఇమ్మీడియట్గా allu arjunని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించాలి. ఈ పని చేస్తేనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చక్కటి పరిపాలన చేస్తుంది అనేది మామూలు సమాజానికి, ప్రజలకు ఒక మంచి మెసేజ్ వెళుతుంది. అంటే సామాన్యుడికి ఒక న్యాయం, సినిమా స్టార్కి అయితే ఒక న్యాయమా? తప్పు కదా అది.
మీరు అన్నగారు గట్టి నేను గుర్తు చేస్తున్నాను, బిగ్ బాస్ నుంచి ఒక వ్యక్తి బయటకు వచ్చి ఒక హల్చల్ చేసి కొద్దిగా హడావుడి చేస్తే అతని మీద కేసు పెట్టారు, జైలుకి పంపించారు.
జైలు పంపించారు. అవును,
మరి అదే allu arjun ఎందుకు పంపరు అనేది చాలా మంది ప్రశ్నిస్తారు.
అదే మీరు కుల రాజకీయాలకు, ఈ సినిమా లాబింగ్కు రేవంత్ రెడ్డి ప్రభుత్వం తల వంచితే మొత్తం తెలంగాణ సమాజం ఇప్పటికే గమనిస్తూ ఉంది. మీ చిత్తశుద్ధిని రేవంత్ రెడ్డి గారు నిరూపించుకోవాలి. తక్షణం allu arjunని అరెస్ట్ చేసి రిమాండ్ విధించి చట్టం మీద, పోలీసు వ్యవస్థ మీద మరింత గౌరవం పెరిగేలాగా సీఎం రేవంత్ రెడ్డి గారు అరెస్టును చేస్తారని నేను అనుకుంటున్నా. కాకపోతే రాజకీయ పార్టీలు లాబింగు, డబ్బున్నోళ్లతో లాబింగు, సినిమా యాక్టర్లతో లాబింగు, పొలిటికల్ లాబింగు, ఇన్ని లాబింగులతో జైలుకి వెళ్లకుండా allu arjunని ఏదో నోటీస్ ఇచ్చి పిలిపించి మాట్లాడి మొత్తం విషయాన్ని ఆ సినిమా థియేటర్ మీ ఓనర్ మీదకి నెట్టేదానికి ప్రయత్నం చేస్తున్నారేమో అనిపిస్తుంది.
అవును, ఇప్పుడు కూడా చూడండి, కేసు కూడా బన్నీ వ్యక్తిగత సిబ్బంది మీద కేసు నమోదైంది, తర్వాత థియేటర్ యాజమాన్యం మీద కేసు నమోదైంది.
కాబట్టి
డైరెక్ట్గా బన్నీ మీద క్రిమినల్ కేసు పెట్టడానికి వెనక ముందు ఆడుతున్నారు. కారణం ఏంటి?
కానీ ఇదే మీరు అన్నట్టు లాబింగ్ ఇప్పుడు రెడ్డి కమ్యూనిటీ బాగానే ఉంటుంది ఇక్కడ. బన్నీ చేసుకున్న అమ్మాయి స్నేహలత రెడ్డి, రెడ్డి కమ్యూనిటీ, తెలంగాణకు చెందిన అమ్మాయి. కాబట్టి ఎట్లాగైనా నా భర్తను రక్షించండి, నా భర్తను జైలుకు పోకుండా ఏదో ఒకటి కేసు నుంచి బయటపడేయండి అని రెడ్డి సామాజిక వర్గానికి చెందిన సీఎం ఉన్నాడు కాబట్టి ఆయన్ను వేడుకొని ఎన్నెన్నో మార్గాల ద్వారా వాళ్లకు దండాలు పెట్టుకోను, కాళ్ళు కడుపులు పట్టుకొని ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డిని కోట్ల మంది ప్రజలు ఓట్లేసి గెలిపించి సీఎం చేశారు. తన పరిపాలన బాగా చేస్తాడని వేశారు. మీ కులమని, మీ కులస్తులు చెప్పారని, మీ కుల లాబింగ్తో అల్లు అర్జున్ను మీరు గనక రక్షించినట్లయితే తెలంగాణ సమాజం మిమ్మల్ని ఏ విధంగా అర్థం చేసుకుంటుంది? మిగతా సామాజిక వర్గాలు కూడా మిమ్మల్ని మెచ్చుతాయా? మెచ్చవు. కాబట్టి తక్షణం సీఎం రేవంత్ రెడ్డి గారు తన పాలనా శుద్ధిని, చిత్తశుద్ధిని తెలపాలంటే ఇమ్మీడియట్గా ఏటుగా allu arjun ఉన్నాడు, ఇమ్మీడియట్గా థియేటర్ యజమానిని allu arjun అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించిన తర్వాత మళ్ళీ కస్టడీలోకి తీసుకుని విచారణ చేయండి.
అవును, కరెక్ట్.
మీరు ముందు అరెస్ట్ చేసి ప్రైమ్ ఆఫ్ ఎవిడెన్సెస్ మీ దగ్గర అన్నీ ఉన్నాయి, విజువల్స్,
అవును
పేరెంట్ హస్బెండ్ కంప్లైంట్ ఉంది, దాని మీద ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసేసి మళ్ళీ తర్వాత విచారణలోకి తీసుకొని,
అవును. ఒక పేరెంట్ ఏంటి సార్, బట్కా జడ్సన్ కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళు ఆజాద్ కంప్లైంట్ ఇచ్చారు, అనేక సామాజిక సంఘాలు కంప్లైంట్ ఇచ్చింది, తెలంగాణ అడ్వకేట్ చేసి పిటిషన్ దాఖలు చేసింది. ఇన్ని కంప్లైంట్స్ ఉన్నా ఇంకా ఏదో మీనమీసాలు లెక్కేస్తున్నారు. స్టిల్ ఇప్పటికీ ఇంకా allu arjun అరెస్ట్ కాలేదంటే ఏమనుకోవాలి?
అదే మీరు ఇందాక చెప్పాం కదా లాబింగ్, ఇది జరుగుతుంది. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కల్పించుకోవాలి. నిన్న హరీష్ రావును అరెస్ట్ చేసి కౌశిక్ రెడ్డి ఇంటి దగ్గర కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేశారు.
అవును
అదే చిత్తశుద్ధి మీరు ఇక్కడ ఎందుకు చూపించలేరు?
అవును, హరీష్ రావుని కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేసి చెప్తుంది allu arjun.
అదే చిత్తశుద్ధిని మీరు ఎందుకు ఇక్కడ చూపించలేరు? రేవంత్ రెడ్డి గారు ఇంత తాత్సారం ఎందుకు చేస్తున్నారు? ఆ సంఘటన జరిగి ఎన్ని గంటలు అవుతుంది?
అవును, allu arjun మళ్ళీ హైదరాబాద్లోనే ఉన్నాడు.
తన నిజాయితీని రేవంత్ రెడ్డి గారు ప్రూవ్ చేసుకోవాలి.
సార్ ఇంకొక మాట కూడా, మీరు అన్నది క్యాస్ట్ లాబింగ్ నడుస్తుంది అని అంటున్నారు కాబట్టి నేను నా డౌట్ అడుగుతున్నాను. కులం అనేది వాళ్ళ వ్యక్తిగత అంశం, దానికి ఏం కాదు.
ఎస్,
కానీ allu arjun ఎక్కువ రెడ్డి కులం వాళ్ళతోనే ఫ్రెండ్షిప్ చేస్తాడు, అందుకనే వైసీపీ అంటే కూడా ఇష్టము, తను ఆ సామాజిక వర్గాన్ని ఎక్కువ ప్రేమిస్తాడు, కలపిసిపోతాడు, శిల్పా రవిచంద్రారెడ్డి బెస్ట్ ఫ్రెండ్ అంటారు.
అవును.
ఇవన్నీ మొన్న సంఘటనలో కూడా శిల్పా రవిచంద్రారెడ్డి తోడుగా కూడా ఉన్నాడు. ఇవన్నీ మనం వింటున్నాం. ఏంది ఈ క్యాస్ట్ అసలు?
అంటే ఇక్కడ రేవంత్ రెడ్డికి వైసీపీకి జగన్మోహన్ రెడ్డి సరిపోకపోయినా ఇక్కడ ఏమవుతుందంటే allu arjun భార్య రెడ్డి సామాజిక వర్గము, స్నేహలత రెడ్డి తెలంగాణకు చెందిన అమ్మాయి. ఆ అమ్మాయి నా మొగుడిని కాపాడండి, నా భర్తను కాపాడండి అని చెప్పి లాబింగ్ మొదలెడుతుంది.
రేవంత్ రెడ్డి గారి భార్యతోనో వాళ్లతోనో వీళ్లతోనో లాబింగ్ చేయిస్తారు. ఏ విధంగా ఈ కేసు నుంచి జైలు పోకుండా తప్పించండి అని కోరిక కోరుతారు. ఇంకో కోరిక అంటే ఈ కేసులో నుంచి కేసులో లేకుండా తప్పించండి అని కోరుతారు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. కానీ ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి ఎవరు? ఒక తెలంగాణ సమాజానికి మొత్తం చీఫ్ మినిస్టర్.
అవును,
మీరు ప్రమాణం చేసేటప్పుడు ఏం ప్రమాణం చేశారు? బంధు ప్రీతి కానీ ఇవి ఒక స్టేట్మెంట్ ఉంటుంది ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు.
ఒక కులానికి కాదు. అవును అవును
వాటి మీద మీరు ప్రమాణం చేశారు కాబట్టి దేనికి తల వంచకుండా, కుల లాబింగ్కు తల వంచకుండా, మత లాబింగ్కు తల వంచకుండా, ఒక తెలంగాణ సమాజానికి పెద్దగా జరిగింది తప్పు, ఒక ప్రాణం పోయింది, దానికి కారణమైన అల్లు అర్జున్ని తక్షణం అరెస్ట్ చేసే ఆదేశం ఇవ్వాలి.
సార్, ఒక ప్రాణం పోయింది, మరో ప్రాణం కూడా వెంటిలేటర్ మీద ఉంది.
ఉంది.
ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు allu arjun మీద నమోదైన నాన్ బెయిలబుల్ కేసులు, క్రిమినల్ కేసులు.
ఎస్,
ఒక్కసారి జైలుకు పోతే బెయిల్ రావటం అనేది అంత పాసిబిలిటీ తక్కువ.
అవును.
కాబట్టి జైలుకు పోతే కొన్ని నెలల పాటు ఉంటాడు, చాలా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఉంటుంది. రోజువారీ లైఫ్ స్టైల్కి భిన్నమైన లైఫ్ స్టైల్ జైల్లో ఉంటుంది. కాబట్టి దీన్ని తట్టుకోలేడు అనే కారణం చేత లాబింగ్ నడుస్తుందా?
తట్టుకోలేడని కాదండి, తప్పు చేసిన వాడు జైల్లో తట్టుకుంటాడా ఇక్కడ తట్టుకుంటాడని కాదు.
అవును.
మొన్న కర్ణాటకలో ఒక హీరో ఒక మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు.
అవును,
దాదాపు 3-4 నెలలు జైల్లో ఉండి మొన్ననే రిలీజ్ అయ్యాడు.
జింకల వేటాడి కేసులో సల్మాన్ ఖాన్ జైలుకు పోయాడు కదా సార్.
సల్మాన్ ఖాన్ వెళ్ళాడు.
అవును.
హీరోలంతా ఎవరు పోనోళ్ళు ఏం కాదు. ఏమి మనం సినిమా యాక్టర్ కాబట్టి స్పెషల్ ట్రీట్మెంట్ ఏమి ఉండదు జైల్లో. తప్పు చేసినప్పుడు శిక్ష అనుభవించాల్సిందే. ఒక తెలంగాణ చీఫ్ మినిస్టర్గా రేవంత్ రెడ్డి గారు దీన్ని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసే ఆదేశాలు ఇస్తారని, పోలీసుల పని వాళ్ళు చేయించుకొని ఇస్తారని మనం ఆశించాలి. తదుపరి ఇంకా ఏదన్నా అతన్ని తప్పించాలని రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వము ఏమి ఏదైనా ప్రయత్నం చేస్తే ఇంకా ఎవరు ఏమి చేయలేరు. నెక్స్ట్ వచ్చే ఎన్నికల కోసం వెయిట్ చూస్తుంటారు ప్రజలు, అంతే అంతే.
అంతే అంతే అంతే. Thank you.
Thank you Karthik.